ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. మీరు ఇప్పుడు నేను చెప్పబోయేది చేయండి. ధన సంపద కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. మీకు 100% ధనం అనేది కలుగుతుంది. ఎందుకనంటే ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ అన్నట్టు. ఇది మీరు ఏ రోజు చేయాలో చెప్తున్నానండి. మీరు శుక్రవారం రోజు మధ్యాహ్నం 3 గంటలు కావచ్చు, 6 గంటలకు కావచ్చు, మీరు తెల్ల జిల్లేడు చెట్టు కాడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీరు ఏం చేయాలంటే కొంచెం కుంకుమ చల్లండి, తర్వాత కొన్ని అక్షంతలు చల్లండి, తర్వాత ఒక తెల్ల పేడ పెట్టండి, తర్వాత ఒక నెయ్యి దీపం పెట్టండి, తర్వాత ఒక 1 రూపీ పెట్టండి. పెట్టి మీరు దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకొని మీరు మొక్కుకోవాలి, మీ సంకల్పం చేసుకోవాలి. ఓ వృక్షరాజా నాకు ధనం ప్రసాదించు, ఓ శ్వేతార్థ గణపతి నాకు ధనం ప్రసాదించు అని మీరు అనుకొని మీరు అన్ని దేవుళ్ళు మీ ఇష్టదైవాన్ని తలుసుకొని మీరు ప్రార్థన చేసుకొని ఇలా రండి. మీరు 3 శుక్రవారాలు కావచ్చు, 6 శుక్రవారాలు చేసే లోపు మీకు ధన సంపద కలుగుతుంది. మీ దరిద్రం అంతా తొలగిపోతుంది. నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి.